మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీల పదవీ కాలం ముగియడంతో వారికి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ప్రసాద్, తహసీల్దార్ సంధ్యారాణి ఘనంగా సన్మానం చేసి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, జెడ్పీటీసీ గడ్డం త్రిమూర్తి నాగరాణి, ఎంపీటీసీలు కొంగల నవీన్, అమృతాబాయ్, చుంచు మల్లవ్వ, ముత్యరాజయ్య, అలీముద్దీన్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు కావాలి, మంచి హాస్టల్ కావాలని అడిగిన. నాకు అప్పుడు ఏం తెలియదు, తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడినాను అప్పుడు. అలాగే నేను అసలు చదువుల పండగ కార్యక్రమం నేను సెవెంత్ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు నా చదువు మానిపించి ఇంకా ఆడపిల్లకి చదివేందుకు మాకు ఆటో సౌకర్యం కానీ ధర్మపురం నుండి ఫెసిలిటీస్ లేకుండే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చదువుల పండుగ ప్రోగ్రాం ద్వారా మళ్ళీ నేను స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఆ ప్రోగ్రాం పెట్టకపోతే నేను ఇప్పుడు నేను టీపీటీ నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కాగానే మ్యారేజ్ అయింది. తర్వాత మళ్ళీ నా భర్త నా తల్లిదండ్రుల సహకారంతో నేను టీపీటీ కూడా చేయడం జరిగింది. ఎప్పటికైనా టీచర్ కావాలనుకున్నాను, కానీ అనివార్య కారణాల వల్ల ఇలా పొలిటికల్లోకి రావడం జరిగింది. అయినా నాకు జీవితానికి సరిపడా ఈ ఐదేళ్ళు ఇచ్చారు జనాలు. ఎప్పటికీ మీ మేలు మర్చిపోను. అలాగే ప్రేమ్ సాగర్ రావు గారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.
వారిద్దరికి నేను పాదాభినందనాలు చేస్తున్నాను. ఎందుకంటే అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న స్థానిక ఎంపీడీఓ ప్రసాద్ సార్ గారికి, అదేవిధంగా స్థానిక తహసీల్దార్ శ్రీమతి సంధ్యారావు మేడం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మాజీ సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు, నా నేను కావచ్చు, జెడ్పీటీసీ గారు కావచ్చు, ఎంపీటీసీ సభ్యుల సన్మానానికి ఇక్కడికి వచ్చేసిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా సంఘ సభ్యులకు.
ఒక పక్షి లేకుంటే ఒక చిన్న జంతువు లెక్క వెళ్తుంది. అక్కడ కూడా అది పుణ్యం చేసుకుంటే ఆ తర్వాత మానవ జన్మ లభిస్తుంది. మానవ జన్మలో కూడా పుణ్యము చేసుకుంటే ప్రజలకు సేవ చేసి ప్రజాప్రతినిధి అయ్యే అవకాశం లభిస్తుంది. కాబట్టి ప్రజలకు సేవ చేయడము, ప్రజాప్రతినిధి అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఘట్టం. అది అది దేవుడిచ్చిన వరము. అటువంటి వరాన్ని కైవసం చేసుకున్నటువంటి మన జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా మన మండల ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ధన్యవాదములు. రిటైర్మెంట్ అనేది కేవలము ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఉంటుంది సార్. ప్రజాప్రతినిధులకు, ప్రజా సేవలు ఉన్నటువంటి మీకు రిటైర్మెంట్ అనేది ఉండదు. ఐదు సంవత్సరముల కాలం ముగిసినప్పటికీ కూడా మీరు అనునిత్యము ప్రజలలో ఉండి ప్రజలతో కొట్లాడి ప్రజలను, ప్రజల యొక్క సమస్యలను.
ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు సార్.
ప్రజా అంటే ప్రభుత్వ అధికారులు ఎంతైతే సేవ చేయగలుగుతారో ప్రజలకి, ప్రజాప్రతినిధులు కూడా అంతే సేవ చేయగలుగుతారు. ప్రజలు ఊర్లో మొదట ప్రజాప్రతినిధుల్ని ఏదైనా సమస్య వచ్చినప్పుడు మొదట వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళ ద్వారా మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ విధంగా మా ఇంట్లో కూడా మా నాన్న ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్ మరియు మా అమ్మ కూడా ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్గా పదవి చేసి ఉన్నారు. వాళ్ళు అంటే జనాలు మా ఇంటికి రావడం, వాళ్ళ సమస్యలు చెప్పడం, ఇప్పటికి కూడా వాళ్ళు అంటే పదవీ కాలం అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటికి కూడా వచ్చి కలుస్తూ ఉంటారు. మండల ఆఫీస్లో ఏదైనా పని ఉంటే మా నాన్న కూడా వెళ్ళి చేయించడం అట్లా జరుగుతూ ఉంటుంది. సరే, పదవీ కాలం మాత్రమే ముగిసింది. మీరు తదుపరి కూడా మంచి పదవులలో ఉండి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను సార్. Thank you.